గత 10 సంవత్సరాల్లో జరిగిన ఈ పనులన్నిటి గురించే కదా ఇప్పుడు సిట్లు వేస్తుంది, కేసులు వేస్తుంది, వీటన్నిటి గురించి.
ఏం జరిగింది? ఏం జరిగింది?
కాళేశ్వరంలో జైలుకు పోవటానికి రెడీనా? ఫార్ములా ఈ కేసులో ఎక్కడికైనా వెళ్ళటానికి రెడీనా?
ఏముంది? ఏమైంది? ఏం పీకిరు? 2 ఏళ్ల నుంచి వెళ్ళి అయిపోయింది.
ఫోన్ ట్యాపింగ్ కేసులో రోజుకోటి బయటకు వస్తున్న వివరాలు చూసి రెడీనా?
ఎలక్ట్రిసిటీ మీద ఫోన్ ట్యాపింగ్ చెత్త అని తేలిపోయింది.
ఎక్కడ తేలింది? ఇంకా జరుగుతుంది ఇన్వెస్టిగేషన్.
స్పష్టంగా తేలిపోయింది కదా. ఇప్పటి వరకు వీళ్ళు మాట్లాడిన చెత్త మాటలు, రోత మాటలు, ఎవరో మహిళలై చేసిండ్రు, భార్య భర్తలై చేసిండ్రు.
కాదా? చేయలేదా?
భార్య చేస్తే ఒక్క మహిళకు నోటీసు లేదు ఇప్పటివరకు, ఒక్క భార్య భర్తను పిలవలేదు. అవుదురా? లేనిదే ఇంత ఇంత పెద్దగా రాసి ఇంత ఇంత పెద్దగా ప్రచురించి సీఎం ఆఫీస్ సీఎం ఇవాళ చేస్తలేడా?
అసలు ట్యాపింగ్ చేసిన మాట వాస్తవమే కదా?
ఇవాళ చేస్తున్నాను కూడా ఒప్పుకున్నాడు కదా. ఫోన్ ట్యాపింగ్ అనేది రొటీన్గా జరుగుతుంది, 40 సంవత్సరాలుగా ఈ దేశంలో ప్రతి రాష్ట్రంలో జరుగుతుంది, కేంద్రం చేస్తుంది అనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటుంది, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పుకున్నా, ఈయన కూడా ఒప్పుకున్నాడు. నిన్న ముఖ్యమంత్రి కూడా నిన్న వాళ్ళ మంత్రులనే చేసిన అనేది బయటపడ్డది కదా.
ఏ మంత్రులు చేశానని చెప్పలేదు.
ఆయన ఎందుకు చెప్పలేదు?
దేశ భద్రతకు సంబంధించిన వ్యవహారాల్లో ఏవైతే సిస్టమ్ ప్రోటోకాల్స్ ఉన్నాయో ఆ ప్రోటోకాల్స్ ప్రకారం టెలిఫోన్ ట్యాపింగ్ సార్.
వచ్చింది కదా, మంత్రి చెప్పాడు కదా, మంత్రి పాపం మంత్రులే, అయ్యో మంత్రులే మా ఫోన్లు ట్యాప్ చేసారని చెప్పుకొని ఏడుస్తున్నారు, ఫోన్లు బంద్ చేసుకుంటున్నారు కదా.
కానీ మీరు అన్ని వైలేట్ చేసి చేశారని కదా, మొత్తం వైలేట్ చేశారు.
ఇప్పుడు మా జిల్లా మంత్రి ఫోన్ చేయి, ఇప్పుడు ఆనుందేమో, ఫోన్లు బంద్ చేసుకొని ఆయన అక్కర్నప్పుడే ఫోన్ ఆన్ చేస్తాడు.
ఏ మీ జిల్లా మంత్రి ఫోన్ ఆన్ లేదా? నేను ఎప్పుడు ట్రై చేయలేదు, మీకే బాగా తెలుసు, మీరు ప్రత్యర్థులు కాబట్టి.
ఒక్కసారి నల్గొండ జిల్లా మంత్రి ఫోన్, నల్గొండ జిల్లా మంత్రి ఫోనే పని చేస్తలేదు.
ఎందుకు ట్యాపింగ్ భయంతో ఫోను?
రిపోర్టర్ అవును బంద్ పెట్టుకున్నా అని చెప్తున్నారు. నల్గొండ జిల్లా రిపోర్టర్ని ఎవరిని అడిగినా చెప్తారు. మొన్న నల్గొండకు వచ్చినప్పుడు అడిగిరట, ఏం సార్ నెల రోజులు ట్రై చేసినా మీ ఫోన్ దొరుకుతలేదు ఏంటంటే, ఏ ఉంటున్నాను ఆయన, నేను చచ్చిపోతాను నా ట్యాపింగ్తో మీ కాడ అని అంటున్నాడట. పాపం వాళ్ళు చెప్తారు, నాకు అక్కర్లేదు,
సో మీరు చేసిన పని అందరికీ రోల్ మోడల్ అయిందా ఎందుకు?
వాళ్ళు చెప్తున్నారు. మేం చేసింది కాదు కదా, మాకంటే ముందు ప్రభుత్వం కూడా చేసింది కదా. ఏ ప్రభుత్వంలో అయినా అది రొటీన్గా జరుగుతుంది అనేది ఉన్న విషయం, సహజమైన విషయం.